నమస్తే, 7 న్యూస్ తెలుగుకి స్వాగతం.
సీతారాంపురంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపట్టిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ముగింపు కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లా నూజివీడు మండలం సీతారాంపురం గ్రామంలో మహాసభను వైసీపీ నాయకులు యోగేశ్వరరావు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు, ఏలూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కారుమూరి సునీల్ కుమార్ యాదవ్, పామర్రు మాజీ శాసనసభ్యులు కైలా అనిల్ కుమార్ మరియు నూజివీడు మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు హాజరయ్యారు. దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో రకాలుగా సహకరించినందుకు గాను జగన్మోహన్ రెడ్డిని పిలిచి కేంద్ర ప్రభుత్వంలో మంత్రి పదవులు ఇస్తామని అడిగితే నాకు మంత్రి పదవులు వద్దు, పేద విద్యార్థులకు డాక్టర్ అవ్వాలన్న కలను నిజం చేసే విధంగా డాక్టర్ సీట్లు ఉచితంగా ఇచ్చే విధంగా మా రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు కావాలి. మెడికల్ కాలేజీలకు అనుసంధానంగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి. పేద బడుగు వర్గాలకు మేలు జరుగుతుందని, ప్రజలందరికీ ఎంతటి పెద్ద ఆపరేషన్లైనా ఉచితంగా చేయవచ్చని చెప్పి మంత్రి పదవులను వదిలేసి తెచ్చుకున్న 17 మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలను పొట్టన పెట్టుకున్న కరోనా మహమ్మారి వల్ల పని కొంచెం నెమ్మదించిన ఆ సమయంలో కూడా 3,500 కోట్లను ప్రభుత్వం వెచ్చించి నిర్మాణాలు చేపట్టింది. 7 మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. 5 కాలేజీల్లో క్లాసులు కూడా జరుగుతున్నాయి. 2 కాలేజీలు ప్రారంభించే సమయానికి ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయాయి. ఇప్పటి కూటమి ప్రభుత్వం నిర్మాణం పూర్తయిన 2 కాలేజీలను ప్రారంభించలేదు. 70% నిర్మాణం పూర్తయిన మిగతా 10 కాలేజీల నిర్మాణం కూడా చేయలేదు. ఆ కాలేజీలు పూర్తయితే పేద బడుగు వర్గాలకు మేలు జరుగుతుంది కదా అని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తే మా దగ్గర డబ్బులు లేవు అని సమాధానం ఇచ్చారని అన్నారు. కారుమూరి సునీల్ మాట్లాడుతూ 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఒక్కటంటే ఒక్క కాలేజీ కూడా తీసుకురాలేదు. 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలు అనుసంధానంగా 17 హాస్పిటల్స్ తీసుకొచ్చారు. 5 కాలేజీల క్లాసులు జరుగుతున్నాయి. 12 కాలేజీలను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశాము అని ఈ కూటమి ప్రభుత్వం అంటున్నారు. ప్రైవేటీకరణ చేస్తే ఏమవుతుంది? పేద విద్యార్థులు కోట్లు పెట్టి సీట్లు కొనుక్కోవాలి. పేద విద్యార్థులకు అన్యాయం చేసి ప్రజలను మోసం చేసి వారి అనుచరుల జేబులు నింపే పని తప్ప ఇంకేమీ చేయట్లేదని అన్నారు. రైతుల్ని మోసం చేశారు, మహిళల్ని మోసం చేశారు. ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి అన్నీ మోసాలే చేసి అధికారంలోకి వచ్చి జేబులు నింపుకునే పని చేస్తున్నారని అన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారు, సంక్షేమ పథకాలన్నీ మళ్ళీ అమలవుతాయని, ప్రజలందరికీ మేలు జరుగుతుందని సునీల్ యాదవ్ అన్నారు.
కైలా అనిల్ మాట్లాడుతూ కోటి సంతకాల కార్యక్రమాలు అంటే జగన్మోహన్ రెడ్డి కలలు కన్నా ప్రతి జిల్లాకు మెడికల్ కాలేజీలు ఉండాలని, పేదవారికి వైద్యం అందాలి, వైద్య విద్యను అభ్యసించాలని ఆ రోజు ఏదైతే కలలు కని ఈ మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేశారో, ఎన్నికల ముందు ప్రతి గ్రామానికి తిరిగినటువంటి కూటమి నాయకులు పేదల రాజ్యం తీసుకొస్తారని చెప్పిన కూటమి నాయకులు ఆ మెడికల్ కాలేజీలను పప్పు బెల్లాల్లా అమ్మేయడానికి సిద్ధపడ్డారు. గత 3 నెలలుగా పోరాటం చేస్తున్న వారిపై కేసులు పెట్టడం చేస్తున్నారు. తుఫాన్ వచ్చి పంట నష్టం జరిగితే ఎక్కడా సర్వే చేసిన సందర్భాలు లేవని అన్నారు. మన ప్రభుత్వం ఉండగా ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి పంటను ఈ క్రాప్ చేసి ఉచితంగా ఇన్సూరెన్స్ ఇచ్చి రైతుకు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే స్పందించి నేను ఈ విధంగా సహాయం చేస్తాను అని సహాయం చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డిదని అన్నారు. మేకా ప్రతాప్ అప్పారావు మాట్లాడుతూ ఈ కోటి సంతకాల కార్యక్రమంలో వందలాది ప్రజలు మెడికల్ కాలేజీల్లో ప్రైవేటీకరణ చేయవద్దు అని చెప్పి స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారని ప్రతాప్ అన్నారు. పేద విద్యార్థులకు మెడికల్ సీట్లు ఉచితంగా వస్తాయని అన్నారు. మా ప్రభుత్వ హయాంలో ఇచ్చిన క్యాలెండర్ ప్రకారం పథకాలను అమలు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డిదని ఆయన అన్నారు. మామిడికి పేరు నూజివీడు అయితే ఈ క్రాప్లో మా నూజివీడు రైతులకు నష్టపరిహారం రాలేదు, కానీ చిత్తూరులో నష్టపరిహారం అందించారు. ఈ కూటమి ప్రభుత్వం చెప్పేది చేసేది అన్ని మోసాలే అని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కోటి సంతకాల కార్యక్రమం సందర్భంగా దానికి కేంద్రంలో ఆ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభుత్వానికి ఎన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇచ్చారో మనకు అందరికీ తెలుసు. దానికి వెంటనే 17 మెడికల్ కాలేజీలు మనకు పర్మిషన్ ఇవ్వటం, 17 మెడికల్ కాలేజీలు కూడా శంకుస్థాపన చేయటం, ఆ శంకుస్థాపన చేసినటువంటి దశ మొదల దగ్గర నుంచి నిర్మాణం వెనువెంటనే నిర్మాణాన్ని కొనసాగిస్తుండగా ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ప్రజలను పొట్టన పెట్టుకుంటున్నటువంటి మహమ్మారి కూడా ఎక్కడ కూడా వర్క్ అనేది ఆపకుండా ఆ ఇబ్బందుల్లో కూడా అప్పటికే దాదాపు 3,500 కోట్ల రూపాయల దాకా ప్రభుత్వం నుంచి హెచ్చించి ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 5 మెడికల్ కాలేజీలు కూడా తరగతులు ప్రారంభించినటువంటి విషయం, ఇప్పుడు దాదాపు మూడో సంవత్సరం క్లాసులు కూడా జరుగుతున్నటువంటి విషయం మనమందరం తెలుసుకోవాలి. ఈ 5 కాలేజీలకి అనుసంధానంగా ఈ మధ్యనే సెంట్రల్ మెడికల్ టీము ప్రత్యేకంగా పీజీ సీట్లు కూడా ఈ 5 కాలేజీలకు 60 సీట్లు కూడా కేటాయించినటువంటి పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి. మిగతా 2 కాలేజీలు ప్రారంభం అయ్యే దశకు వచ్చినప్పటికీ ఎన్నికల నోటిఫికేషన్ రావడం వల్ల ఆ 2 కాలేజీలు ప్రారంభించలేకపోయారు మన జగన్మోహన్ రెడ్డి గారు. మిగతా 10 మెడికల్ కాలేజీలు 70%, 80%, 60%, 30%, 40% 10 మెడికల్ కాలేజీల నిర్మాణంలో ఉన్నాయి. ఈలోగా ఎన్నికలు వచ్చాయి. మరి ఎన్నికలు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ 10 మెడికల్ కాలేజీలు కూడా నిర్మాణం ఆపేయండి అని ప్రభుత్వం ద్వారా జీవో వచ్చి ఎందుకు పనులు ఆపు చేసిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కాలేజీలు కనుక అవి నిర్మాణం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తారు కనుక మనకు అవి వద్దని ఆపు చేశాడు ఈనాటి కూటమి ప్రభుత్వం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆయన చెబుతాడు, ఎందుకు మీరు ఆఫ్ చేశారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి మొదలెడితే ఈ పాటికి అవి కూడా పూర్తయ్యి పేద బడుగు ప్రజలందరికీ కూడా బిడ్డలు చదువుకోవడానికి మెడికల్ సీట్లు వచ్చాయి. అక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ 10 కాలేజీకి 10 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చాయి. ఇవన్నీ పూర్తి అయిపోతే ప్రజలకు అందుబాటులో వచ్చాయి కదా అని నిలదీసి మన జగనన్న అడిగితే మా దగ్గర డబ్బులు లేవంటారు. డబ్బులు లేవు, డబ్బులు లేవని ఈ నాటికి ఈ సంవత్సరం 6 మాసాల్లోనే 2,30,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు మహానుభావుడు. ఆ ఈ దేనికి ఖర్చు పెట్టాడో చెప్పడు. 2,30,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన ఈ ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలు, కేవలం 5,000 కోట్ల రూపాయలు ఈ మెడికల్ కాలేజీ ఖర్చు పెట్టడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవంట. అంటే ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం పెద్దలు ఎలా ఉన్నవి లేనట్టు లేని ఉన్నట్టు ఎన్నికల ముందు చెప్పి ఎన్ని అబద్ధాలు ఆడారు, ఎన్ని మోసపు మాటలు మాట్లాడారు ఈ రోజున. అవన్నీ కూడా ఈ రోజున ఏ ఒక్కటైనా నిజమా అని అడిగే దానికి సూచనగా మీ అందరికీ ఒకటే చెప్తాను. ఈ గ్రామ సీతారాంపురం అంటే అంతా కూడా చిన్న సన్నకారు రైతులు ఉన్నటువంటి రైతాంగం ఉన్నటువంటి గ్రామాలు ఇవన్నీ. అవునండి, అంతా రైతులు ఉన్న గ్రామాలే కదా. మరి నేనైతే ఒకటే అడుగుతున్నా, ఈ కూటమి ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి నాయకులందరినీ కూడా నిలదీసి అడుగుతున్నా, ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు తమ్ముళ్ళు మీ భూములు మీ కాదు, మీ ఆస్తులన్నింటినీ తాకట్టు పెట్టేశాడు జగను, ఈ ఎన్నికలయ్యే నాటికి మీకు మీ ఆస్తులు మీకు కాకుండా పోతున్నాయని చెప్పిన చంద్రబాబు నాయుడు గారి మాటలు మనం విన్నామా లేదా? మాయ మాటలు, మోసం మాటలు చెప్పి ఓట్లు ఎంచుకున్న ఈ రోజున కూటమి ప్రభుత్వం నాయకులు ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో, రాష్ట్రమంతా ఎక్కడైనా కానీ, జిల్లాలో ఎక్కడైనా కానీ, నియోజకవర్గంలో కానీ, గ్రామంలో కానీ ఎక్కడైనా ఒక్కరి భూములు జగన్మోహన్ రెడ్డి గారు తాకట్టు పెట్టుకున్నాడా?
తాకట్టు పెట్టుకున్నారా అని చెబుతున్నా. దుర్మార్గులైనటువంటి వాళ్ళకి చెప్పండి, దుర్మార్గపు మాటలు మాట్లాడి మాట్లాడకూడని చెప్పకూడని అబద్ధాలన్నీ చెప్పి ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీసే రోజు వస్తుంది, అది త్వరలోనే వస్తుందని కూడా నేను చెబుతున్నాను.
కోటి సంతకాల సేకరణ చేస్తున్నాం మనం. మరి ఏవైతే 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క కాలేజీ కూడా తీసుకురాలేదు. మరి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసి 17 కాలేజీలు తీసుకొచ్చి ప్రజలకి మంచి చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 మెడికల్ కాలేజీలు విత్ హాస్పిటల్స్ తో పాటుగా రెండు అనుసానందంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజు 5 కాలేజీలు నడుస్తున్నాయి కూడా. 5 కాలేజీల్లో క్లాసులు నడుస్తున్నాయి, పేషెంట్లు వస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి కూడా. మరి 12 కాలేజీలు ఉన్నాయి, అందులో వాటిని ప్రైవేట్కి ఇచ్చేస్తారంట. ప్రైవేట్కి ఇస్తే ఏమవుతుంది? ధరలు పెరిగిపోతాయి, పేదవాడికి అందుబాటులో ఉండవు, పేద విద్యార్థులకి సీట్లు కోట్లు పెట్టి కొనుక్కోవాలి. మళ్ళీ ఈ ప్రభుత్వం కేవలం ప్రజల్ని మోసం చేసి వారి అనుయాయులకు జేబులు నింపుకునే పనిలో బిజీగా ఉంటే తప్ప ఏమీ లేదు. రైతుల్ని మోసం చేశారు, మహిళల్ని మోసం చేశారు. మరి అన్నదాత సుఖీభవ అన్నారు, ఎంతమందికి మరి డబ్బులు పడ్డాయని ఇక్కడ అందరు రైతులే ఉన్నారు కదా, మరి పూర్తిగా డబ్బులు పడ్డాయా మరి మీకు? మరి మహిళలకి నెలకి 1500 ఇస్తా అన్నారు, మరి మీకు పడ్డాయా డబ్బులు? లేవు. మరి అలానే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకి పెన్షన్ 50 ఏళ్ళకే 40 ఏళ్ళకే అన్నారు, మరి ఎవరికైనా వచ్చినాయా? మరి అన్ని మోసాలే. ఇది చేస్తాం అది చేస్తాం వచ్చారు, ఇప్పుడు వాళ్ళ జేబులు నింపుకునే పనిలో పడ్డారు తప్ప ఏమీ లేవు. ఈరోజు యువతకి, ఇక్కడ యువత ఎవరికైనా నిరుద్యోగ భృతి వస్తుందా? అన్ని మోసాలే. నాకు తెలిసి బహుశా ఇంకా 6 నెలల్లో, 6 నెలల తర్వాత ఇక్కడ ఉన్న మంత్రి గారు కానివ్వండి, ఇక్కడ ఎమ్మెల్యే మంత్రి గారు ఉన్నారా, ఆయన రోడ్డు మీద కూడా తిరగలేడని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆయనే కాదు, రాష్ట్రాల్లో ఏ ఒక్క కూటమి ఎమ్మెల్యే నాయకులు కూడా మొహం చూపించుకునే పరిస్థితి ఉండదని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
కోటి సంతకాల కార్యక్రమం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కలలు కన్నారో, ప్రతి జిల్లాకి మెడికల్ కాలేజ్ ఉండాలి, పేదవాళ్ళకి వైద్యం అందాలి, పేదవాళ్ళు వైద్య విద్యని అభ్యసించాలి అని ఆ రోజు ఏదైతే కలలు కని ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేశారో, ఎన్నికల ముందు గ్రామ గ్రామానికి తిరిగినటువంటి కూటమి నాయకులు, పేదల రాజ్యం తీసుకొస్తానని చెప్పినటువంటి కూటమి నాయకులు ఆ మెడికల్ కాలేజీల్ని పప్పు బెల్లాల్లాగా అమ్మేయడానికి ఈరోజు కార్యక్రమం రూపుదాలిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల నుంచి నిరంతరం నిత్యం ఈ మెడికల్ కాలేజ్ అన్ని కూడా పేదలకు దక్కాలి, పేదలకు వైద్యం అందాలి అనే ఒక ఆలోచనతోటి పోరాటం చేస్తూ అందులో భాగంగానే ఈరోజు పోరాటం చేసినా లాస్ట్కి ఏం చేస్తా ఉన్నారంటే, మేము ఏదన్నా ధర్నా చేస్తే కేసులు పెడుతున్నారు తప్ప అసలు మెడికల్ కాలేజీలు మేము ఈ విధంగా చేస్తామనే ఒక మాట అబ్బా కొడుకులు ఎవరు కూడా మాట్లాడట్లేదు. అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఎక్కడో ఫ్లైట్ ఎక్కి ప్రతి విహారం చేసుకుంటూ శనివారం ఆదివారం హైదరాబాద్ వెళ్ళిపోయి ప్రజల్ని ఎక్కడా పట్టించుకునే పరిస్థితులు లేకుండా ఈరోజు పాలన కొనసాగిస్తా ఉన్నారు. అంటే పిల్లలు ఏ విధంగా చదువుకుంటా ఉన్నారు? నిజంగా కూడా మీరందరూ ఒక్కసారి ఆలోచించేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రంగాల్లో కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి, సంస్కరణలు తీసుకొచ్చి, పరిపాలనని ఒక గాడిలో పెట్టి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, ఆ సచివాలయ వ్యవస్థలో పేదలందరికీ కూడా ఇంటి దగ్గరకి అన్ని పథకాలు అందించాలనే ఆలోచనతోటి అన్ని సంస్కరణలు తీసుకొస్తే ఈ రోజు అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న తుఫాన్ వచ్చింది, తుఫాన్ వస్తే రైతుల గురించి ఒక నిమిషం, ఆ అబద్ధాల గురించి చెప్తా ఉన్నా నేను కూడా. చంద్రబాబు నాయుడు గారు మొన్న తుఫాన్ వచ్చింది, తుఫాన్ వస్తే అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో 5 సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో కూడా ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి దానికి ఈ క్రాఫ్ట్ చేసి ఉచితంగా ఇన్సూరెన్స్ ఇచ్చి రైతుకి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే కూడా స్పందించి ఏమి సాయం చేయాలో అది వెంటనే ఆ తుఫాన్ అయిపోయిన వెంటనే నేను ఈ విధంగా సాయం చేస్తానని చెప్పే కార్యక్రమం చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఈ ప్రాంతం మా సొంత గ్రామం కూడా ఇక్కడే ఉంది, నాకు ఈ ప్రాంతం గురించి అంతా తెలుసు. అందరు కూడా సన్న చిన్నకారు రైతులు, ఆ సన్న చిన్నకారు రైతులంటే ఎవరికి కూడా కౌలు కార్డులు ఇచ్చిన పరిస్థితులు లేవు. కౌలు కార్డులు ఇవ్వకపోగా ఉచితంగా ఇన్సూరెన్స్ ఏదైతే ఆ ప్రభుత్వంలో చేసిందో ఇప్పుడు ఈ ఉచిత ఇన్సూరెన్స్ లేదు. అదేవిధంగా ఈ క్రాప్ అనేది బాగా చేస్తుంటే ఎంత పంట నష్టపోయింది, ఏ విధంగా నష్టపోయింది అనే అంచనాలు కూడా తొందరగా వచ్చాయి. కానీ అవన్నీ కూడా నిర్వీర్యం చేసేసారు. మొన్న నేను ఇప్పుడే అడుగుతా ఉన్నా, ఇక్కడ బాగా వేసిన పంట ఏంటంటే మినుము వేశారు, కానీ మినుము పూర్తిగా పాడైపోయింది. ఆ మినుము గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఈ రోజు వరకు ఏ అధికారి కూడా వచ్చి ఆ మినుముకి ఇంత నష్టపరిహారం ఇస్తామని చెప్పిన అధికారులు లేడని చెప్పి చెప్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తొస్తా ఉంది. గంటల్లో ఎంత పంట నష్టపోయిందో గుర్తించే యంత్రాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడా కూడా ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతు భరోసా కేంద్రాల్లో ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ఏర్పాటు చేశారు. మీరు ఏ పంట వేయాలి, విత్తనాలు రైతు భరోసా కేంద్రం నుంచి ఇచ్చే కార్యక్రమం చేశారు. ఎరువులు రైతు భరోసా కేంద్రం నుంచి ఇచ్చే కార్యక్రమం చేశారు. ఎంత దురదృష్టకరం అంటే ఈ సంవత్సరం ఎరువులు అంటే యూరియా కూడా రైతులకు అందించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే రైతుల్ని ఏ విధంగా పట్టించుకున్నారో ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు వైద్య కళాశాలల విషయం మనం టాపిక్ డైవర్ట్ అయ్యి రైతుల దగ్గరికి వెళ్ళాం. వైద్య కళాశాలల విషయంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే వాళ్ళ వంది మాగాదులకి వాళ్ళకి తలొక మెడికల్ కాలేజీ కట్టపెట్టడం కోసం ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తా ఉన్నారు. అంటే మీరు ప్రైవేటీకరణ చేస్తే వాళ్ళకి లాభం వస్తుంది, కానీ వీళ్ళెవరికి కూడా విద్యార్థులకి న్యాయం జరగదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే పేదలకు వైద్య విద్యను అభ్యసించాలి, పేదలకు అదేవిధంగా వైద్యం కూడా అందాలనే ఒక ఆలోచన చేశారు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకురాకముందు ఏ విధంగా గ్రామాల్లో పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి ఆలోచించేయండి. ఏదైనా చిన్న ఆపరేషన్ చేసుకోవాలంటే వెళ్ళి ఒక అరెకరం పొలమో పావెకరం పొలమో తాకట్టు పెట్టుకుని, లేదంటే ఒక ఆసామి దగ్గరికి వెళ్ళి ఎక్కువ కష్టపడి పని చేస్తే గానీ ఆ అప్పు తీరే పరిస్థితి ఉండేది కాదు. రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ధనవంతుడు ఎక్కడ వైద్యం చేయించుకుంటా ఉన్నాడో పేదవాళ్ళు కూడా అదే హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నారంటే అది రాజశేఖర రెడ్డి గారి ఘనత అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి హాస్పిటల్లో కూడా ఆటోమేటిక్ గా ఆరోగ్యశ్రీ అమలయ్యే కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ రోజు జరిగే కార్యక్రమాలు ఏంటంటే ఏదో ఏంటంటే అది సిఎంఆర్ఎఫ్, ఆ సిఎంఆర్ఎఫ్ తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళకే సిఎంఆర్ఎఫ్ ఇస్తా ఉన్నారు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని కూడా పట్టించుకునే పరిస్థితి లేవు. మళ్ళీ పాత రోజులు వచ్చేసినాయి. హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ లక్ష 2 లక్షలు మీ పొలం తాకట్టు పెట్టుకోవటమో ఏదో చేసుకునే కార్యక్రమం ఈ రోజు జరుగుతూ ఉందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
ప్రతి గ్రామంలో కూడా వందలాది మంది వచ్చి సంతకాలు చేసి మా ప్రైవేట్ మా కాలేజీల్ని, గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయబాకండి అని చెప్పేసి ఎంతోమంది చెప్పడం జరుగుతుందని చెప్పేసి నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఇవాళ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చిన్నపిల్లల్ని అడుగుతుంటే ఒక చిన్న పాప, ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ ఉద్దేశం చిన్నప్పటి నుంచి కూడా మేము డాక్టర్ అవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ చదువుకుంటున్నారు. పూర్వకాలం ఎంత చదివినా, పూర్వకాలంలో ఎంత చదివినా 50 మార్కులు రావటం అంటే చాలా కష్టం. కానీ ఇవాళ చిన్నపిల్లలు కానించి మరి ఇంటర్మీడియట్ చదివేదాకా కూడా ఎవరైనా సరే చూస్తే ఫెయిల్యూర్స్ అనేది లేదు. అందరికీ కూడా 1000 మార్కులకి 998 కూడా వచ్చిన దాఖలాలు నేను చూశాను. ఎందుకంటే అదిగో చిన్నపిల్లలు ఇంతమంది కూర్చుంటారు, ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి, ఎవరైనా ఏం చెప్తారంటే డాక్టర్ అవుతూ ఉంటారు, ఇంజనీర్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళ ఉద్దేశం అందరికీ కూడా చెప్తారు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను. అటువంటి కాలేజీల్ని మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి ఆ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయటం, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడం అంటే చాలా దారుణమైన విషయం. మీరందరూ కూడా గుర్తించండి అమ్మా. మీ పిల్లలు చదువుకోవడానికి ఇంకా అవకాశం లేదు, మీ పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే అవకాశం లేదమ్మా. ఎందుకంటే డబ్బులు కట్టలేము. మరి పెద్దలు ఉన్నారంటే డబ్బులు కట్టి ఏంటంటే జాయిన్ చేసుకుంటారు. మరి మనమే మరి మిగిలిన వాళ్ళు పేదవాళ్ళు ఏంటంటే మరి వాళ్ళకి ఏంటంటే నిజంగా డాక్టర్ అవ్వాలని కోరుకుండా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దాన్ని చేయకూడదు అని చెప్పేసి జగన్ గారు మరి పోరాటం జరుగుతుంది అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. గవర్నమెంట్లో ఎన్నో వాగ్దానాలు చేశారు, ఎన్నో వాగ్దానాలు. జగన్ గారు ఉన్నప్పుడు క్యాలెండర్ మెయింటైన్ చేసి క్యాలెండర్లో ఫలానా తారీఖున ఫలానా పథకం ఇస్తున్నాము అని చెప్పేసి డిక్లేర్ చేసింది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. ఉంది నూజివీడు మండలంలో ఇటు మామిడికాయ తక్కువ కానీ ఇవాళ రేట్లు లేకుండా పోతే చిత్తూరులో డబ్బులు ఇచ్చారు, నూజివీడులోనే అంటే ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం రైతులకి, మామిడికాయ రైతులకి రాలేదు అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.